రాజ్ రాజ్తో సమంత మ్యారేజ్ జరిగింది సార్ సమంత సెకండ్ మ్యారేజ్ మీద సోషల్ మీడియాలో నిన్న విపరీతమైన చర్చ అంటే తన లైఫ్ తను చూసుకుంది తప్పే ఉంది సెకండ్ మ్యారేజ్ చేసుకుంటే అని కొందరు లేదు నాగ చైతన్యకి అన్యాయం చేసింది ఐ మీన్ డైవర్స్ చేసుకుని తప్పు చేసింది అంటే ఈ టైప్ ఆఫ్ అంటే ఎవరి స్వేచ్ఛ వాళ్ళకి ఉంటుంది కదా సార్ సోషల్ మీడియాలో కోయంబత్తూరులోని ఈషా కేంద్రంలో కుటుంబ సభ్యులు సన్నిహితుల మధ్య చాలా నిరాడంబరంగా యోగా సాంప్రదాయ విధానమైన భూత శుద్ధి వి వివాహంతో ఒక్కటయ్యారెడ్డి సార్ ఈ జంట ఈ దీని మీద కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది ఏంటి భూత శుద్ధి వివాహం ఇవన్నీ అని చెప్పేసి దాని పక్కన పెడితే ఈ నెటిజన్ల గోల సార్ తప్పని కొందరు కాదు కరెక్ట్ అని మరికొందరు ఏమంటారు ఇప్పుడు సోషల్ మీడియాలో మాట్లాడటం స్వేచ్ఛ ఉంటుంది కానీ తమ పెళ్లి తాము చేసుకున్న స్వేచ్ఛ వాళ్ళకు ఉండదు సమంతకైనా నాగచైతన్యకైనా ఇప్పుడు ఇద్దరు విడాకులు తీసుకున్నారు చట్టబద్ధంగా ఐ థింక్ ఇద్దరికి మళ్ళీ పెళ్ళిళ్ళు అవుతున్నాయి పెద్ద నేరం ఏంటి ఇందులో సో దీన్ని ఏమంటారంటే పారా సోషల్ బిహేవియర్ అంటారు ఇప్పుడు దిస్ ఎ న్యూ వర్డ్ పారా సోషల్ అని ఇది క్యాంబ్రిడ్జ్ యూనివర్సిటీ వర్డ్ ఆఫ్ ద ఇయర్ ఈ పారా సోషల్ అని వాస్తవంగా ఇది నైన్టీన్ లోనే అనుకుంటాను ఈ వర్డ్ వచ్చింది చాలా ముందు వచ్చింది కానీ ఇప్పుడు పాపులర్ అయింది ఈ పారా సోషల్ ఏంటంటే టీవీలో సోషల్ మీడియాలో తాము అనుస అనుసరిస్తున్న అనుకరిస్తున్న ఫ్యాన్ ఫాలోయింగ్ ఒక రకమైన ఎమోషనల్ బాండ్ పెట్టుకుంటారు ఈ నాట్ ఈవెన్ క్యారెక్టర్స్ యాక్ట్ ఆ క్యారెక్టర్స్తో సహా మనుషులే అవసరం లేదు మీకు మీరు ఫేవరెట్ టీవీ షోలో ఒకటి జరిగితే తనకే జరిగినట్టుగా ఫీల్ అవుతుంటారు మీకు టీవీ సీరియల్స్లో ఒకటి జరిగితే తామకే జరిగినట్టుగా ఫీల్ అవుతారు అంటే యాక్టర్స్ అనే కాదు సెలబ్రిటీస్ అనే కాదు ఇంక్లూడింగ్ క్యారెక్టర్స్ విషయంలో కూడా కొన్ని రకాల క్యారెక్టర్స్ పైన ఆ రకమైన అనుబంధాన్ని పెంచుకుంటారు అంటే ఒక ఎమోషనల్ రిలేషన్షిప్ వాళ్ళతో కల్టివేట్ చేసుకుంటారు సెలబ్రిటీలతో ఒక ఎమోషనల్ రిలేషన్షిప్ కల్టివేట్ చేసుకోవడం వల్ల వారు ఏమి చేసినా వీళ్ళు భరించలేరు అది ఎట్లా ఫీల్ అవుతారంటే అది తమ జీవితాల్లోనే జరుగుతున్నట్లుగా భావిస్తారు ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఇదే జనం కుటుంబంలో జరిగేదాన్ని పట్టించుకోరు పక్క అపార్ట్మెంట్ పట్టించుకోరు ఇంటి పక్కల గురించి పట్టించుకోరు కానీ ఇక ఇలాంటి విషయాలు అంటే ఇప్పుడు సమంత పెళ్లి చేసుకుంటే తమ దగ్గరే తమ కుటుంబంలోనో తమ కమ్యూనిటీలోనో తమ చుట్టూ ఉన్నటువంటి సమాజంలోనో జరుగుతున్నట్టుగా ఫీల్ అవుతారు అంత ఎమోషనల్ రిలేషన్షిప్ పెరగడానికి పారాసోషల్ టెండెంటీ అంటారు సో దిస్ ఈజ్ ఎ ఫినామినల్ ఆఫ్ పారాసోషల్ బిహేవియర్ అంటే దాని వెనకాలన్న సైకాలజీ అది సో ఇలా రియాక్ట్ కావటానికి ఉన్నటువంటి బిహేవియర్ ఏంటంటే పారాసోషల్ సై బిహేవియర్ సైకాలజిస్ట్ లో పెట్టిన ఒక ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ ఇది సో దీని ఈ రెండవది ఏంటంటే ఈ సెలబ్రిటీ చేసింగ్ అంటే సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాల్లోకి కూడా తొంగి చూసి ఈ రకమైనటువంటి క్రేజీ ఉన్నది పెరుగుతూ ఉంటుంది అంటే వారు ఎలా బోన్ చేశారు వాళ్ళు ఎలా డ్రెస్ చేసుకున్నారు వాళ్ళు వాళ్ళు రిలీజర్ టైం ఎలా గడుపుతున్నారు వాళ్ళ ఫారిన్ టూర్లకు వెళ్ళారా వాళ్ళ రిలేషన్షిప్స్ ఏమవుతున్నాయి సో ఎవ్రీ బిట్ ఆఫ్ ద వర్డ్ స్పూట్నై చేస్తుంటారు చాలా వేస్తుంది వారి జీవితాల గురించి తమ ఇంట్లో తమ అక్క చెల్లెల అన్నదమ్ముల జీవితాల్లో జరిగేవి తెలువై గాని ఈ సెలబ్రిటీల జీవితాల్లో జరిగేటువంటి ప్రతి అంశాన్ని తెలుసుకుంటుంటారు అదొక మేజర్ క్రేజ్ దానికి తగ్గట్టుగా సెలబ్రిటీలు కూడా తమ పర్సనల్ లైఫ్ లో జరిగేటువంటి అంశాలని అడపాదడపా షేర్ కూడా చేస్తుంటారు ఇప్పుడు ఎవరైనా మలేషియా వెళ్ళాము కానీ మలేషియా వెళ్ళాను అని ఒక వీడియో పెడతారు సో మలేషియాలో తిరిగింది ఫోటో పెడతారు పెట్టడం నేరమని నేను అన్నను ఎవరమైనా ఆనందంగా ఒక దగ్గరికి వెళ్తే మనం షేర్ చేసుకుంటాం తప్పేమీ కాదు కానీ అది ఫ్యాన్ ఫాలోయింగ్ అట్రాక్ట్ చేసేటువంటి ఉద్దేశంతోనే షేర్ చేసుకుంటారు షేర్ చేసుకున్న తర్వాత మరి ఫ్యాన్స్ దాని మీద రియాక్ట్ అవుతారు కాకుండా ఉండరు కదా షేర్ చేసుకోక ఇస్ డిఫరెంట్ స్టోరీ నేను ఒక బీచ్కి వెళ్ళాను నేను అండమాన్ బీచ్కి వెళ్ళాను బీచ్కి వెళ్ళి ఓ వీడియో తీసుకొని ఫోటోలు తీసుకొని నేను ఇంట్లో పెట్టుకుంటే నన్ను ఎవరు అడగడు కానీ అండమాన్స్ బీచ్లో నాగేశ్వర్ అని పెట్టుకున్నాను అనుకోండి తప్ప తప్పేమీ కాదు సో ప్రొఫెసర్ నాగేశ్వర్ అనే వ్యక్తి చాలా సీరియస్గా ఎనాలిసిస్ చేయడమే కాదు ఈ ద అదర్ సైడ్ ఆఫ్ ద లైఫ్ ఫ్యామిలీతో కాలక్ష కొంత రిలాక్స్ కూడా అవుతాడు అని చాలా మంది కొంతమంది పాజిటివ్గా రియాక్తారు గుడ్ సార్ అప్పుడప్పుడు ఇలా చేయాలి సార్ అంటాడు ఇంకోరు ఏమన్నా నువ్వు కూడా బీచ్లో తిరుగుతున్నాడు ఇంకోటి పెడతాడు ఇలా పెట్టేందుకు బాధపడకూడదు అలా అలా అనుకున్నప్పుడు నీ వీడియోలు పెట్టకు పెట్టిన తర్వాత ఆటోమేటిక్గా నలుగురు నాలుగు రకాలు రియాక్ట్ అవుతారు అంటే పర్సనల్ కు సంబంధించినటువంటి విజువల్స్ నువ్వు షేర్ చేసినప్పుడు యూ ఇనవిటేబుల్లీ ఇన్వైట్ క్రిటిసిజం ఐ ఇన్వైట్ కామెంట్స్ పాజిటివ్ ఉంటాయి నెగిటివ్ ఉంటాయి లేదు నీకు ఇష్టం లేదనుకోండి సపో దాన్ని నువ్వు నీ వరకు ఉంచుకో సో అండ్ సెలబ్రిటీలు ఏం చేస్తారు అనివార్యంగా తమ సోషల్ లైఫ్ తమ పర్సనల్ లైఫ్కి సంబంధించిన వాటిని షేర్ చేస్తుంటారు మరి వాళ్ళు ఎందుకు షేర్ చేస్తారు వాళ్ళు తెలియదా ఇది వాళ్ళు డెలిబ్రిటీ షేర్ చేస్తారు ఎందుకు వాళ్ళ ఫ్యాన్ ఫాలోయింగ్ వాళ్ళ ఉనికికి మూలం కదా ఇప్పుడు ఎనీ ఇన్ఫ్లుయెన్సరు ఎనీ యాక్టరు ఎనీ సెలబ్రిటీ పొలిటికల్ సెలబ్రిటీ కానీ మీకు ఫిలిం సెలబ్రిటీ కానీ ఇంక్లూడింగ్ స్పోర్ట్స్ సెలబ్రిటీ కానీ వాళ్ళ ఉనికికి వాళ్ళ మనగడకు ఈ ఫ్యాన్ ఫాలోయింగ్ కారణం అంటే ఈవెన్ ఒక క్రికెటర్ అయినా ఫ్యాన్స్ వల్ల ఆయన క్రికెట్ ఆడాడు కానీ క్రికెట్ ఆడడం వల్ల తన కాంట్రాక్ట్లో యాడ్ కాంట్రాక్ట్ రావాలన్నా కూడా ఆ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటేనే కాంట్రాక్ట్లు వస్తాయి లేకపోతే రావు కదా ఇక సినిమా వాళ్లకు పొలిటికల్ సెలబ్రిటీలు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లకైతే వారి ఫ్యాన్ ఫాలోయింగే కదా వారి ఉనికికి ఈ కారణము అందువల్ల వారు నిరంతరం తమ ఫ్యా తమ అభిమానులతో వారు కూడా ఒక రకమైన పారాసోషల్ బిహేవియర్ వాళ్ళు కూడా కమ్యూనికేట్ అవుతూ ఉంటారు ఎందుకంటే వాళ్ళ ఉనికి మనగడ కూడా దాంతో ఆధారపడి ఉంది కదా ఇది కారణాలు మరి నెక్స్ట్ క్వశ్చన్ ఏమొస్తుంది సమాజం ఏ రకంగా రియాక్ట్ కావాలి ఒకటి అనైతికల్ బిహేవియర్ను మనం ప్రశ్నించాలి అంటే అనైతికమైన ప్రవర్తన ఉంటే అది కల్చరల్ డీజనరేషన్ కనుక మనం ప్రశ్నించాలి కానీ ఒక ఒక వ్యక్తి అది ఎంత సెలబ్రిటీ అయినా సమంత అయినా నాగ చైతన్య అయినా వాళ్ళు హ్యూమన్ బీయింగ్స్ కదా వాళ్ళకు ఏదో ఒక సమయంలో పర్సనల్ లైఫ్ ఉంటుంది ఇప్పుడు వాళ్ళన్నీ అవన్నీ షేర్ చేసుకోలేరు ఇప్పుడు నాగచైతన్య సమంత జీవితంలో ఏం జరిగింది అన్నది మనకు ఫ్యాన్స్ ఏమనుకుంటారన్న మాకు అన్నీ తెలుసు అనుకోని కొంతమంది సమంత తప్పని కొంతమంది నాగచైతన్య తప్పంటారు వీళ్ళకి ఏం తెలుసుంటది వాళ్ళ జీవితంలో జరిగిన ఏది మనకు తెలియదు అందువల్ల ఎవరిది తప్పు అని మనం జడ్జిమెంట్ ఇవ్వలేం ఎవరిది తప్పైనా వారికి కారణం వారు దానికి రిజల్ట్ అనుభవించేది వారు మనం ఎందుకు సో అందువల్ల మనం జస్ట్ బికాస్ యూ లైక్ దట్ యాక్టర్ ఆ యాక్టర్ చెప్పింది యాక్టర్ చేసింది అనేట మనకి ఎలా తెలుస్తుంది అందువల్ల వాళ్ళ వాళ్ళ వైవాహిక జీవితంలో అనేక రకాల సందర్భాల్లో ఏమి ఇష్యూస్ వచ్చా మనకు తెలియదు నన్ ఆఫ్ ద బిజినెస్ వాళ్ళ లైఫ్ ను వాళ్ళకి వదిలేయాలి ఇప్పుడు మనం సమంతను అభిమానించిన వారు ఎవరైనా నాగచైతన్యతో పెళ్లి చేసుకోవడం వల్ల అభిమానించలేదు పెళ్లి కొరకు అభిమానించలేదు సమంత యాక్షన్ అభిమానించారు యాక్షన్ అభిమానించారు ఎవరిని పెళ్లి చేసుకున్న మీకేంది నాగచైతన్య యాక్షన్ వీళ్ళు అభిమానించారు కానీ నాగచైతన్య సమంతను చేసుకోవడం వల్ల అభిమానించలే కదా వాళ్ళ రిలేషన్షిప్స్ కు మీ ఫ్యాండమ్ కు సంబంధం లేదు సో రిలేషన్షిప్ కు బేసిస్ సినిమా వాళ్ళ యాక్షన్ దానికే కన్ఫైన్ కానీ బియాండ్ దట్ లే ఎంటర్ కావడం అనేది అభ్యంతరకరం కూడా వాళ్ళ ప్రైవసీ రైట్ టు ప్రైవసీ రైట్ టు ప్రైవసీ ద రైట్ టు లైఫ్ కదా జీవించే హక్కులో భాగమని సుప్రీంకోర్టు తీర్పు కూడా చెప్పింది అంటే వ్యక్తిగత గోప్యత అనేది వారి హక్కు అందులో పబ్లిక్ లైఫ్ లో ఉన్న వాళ్ళు చీప్ గా దొరుకుతారు అనుకోవడం కూడా పొరపాటు కదా సో దే హ్యావ్ ఓన్ పర్సనల్ లైఫ్ టు డీల్ లీడ్ సో హూమ్ హుమ్ ఆర్ ఇప్పుడు వారు ఎవరెవరు వాళ్ళిద్దరు కలిసి ఉండాలా ఉండకూడదా అని సమస్య ఏమవుతుందంటే అంటే ఇద్దరు సెలబ్రిటీలు పెళ్ళైనప్పుడు వాళ్ళిద్దరు విడిపోవడానికి కూడా వీళ్ళు భరించలేరు ఆ బ్రేకప్ కూడా భరించలేరు సినిమాలోనే మనకు హీరో హీరోయిన్లు ప్రేమించుకున్నాక బ్రేకప్ అయితే భరించలేదు అది ఆమె ఇంతకుముందు చెప్పిన పారాసోషల్ టెండెన్సీ వల్ల ఇక నిజ జీవితంలోనే తాను బాగా అభిమానించేటువంటి వారు విడిపోతున్నారంటే భరించలేని పరిస్థితి రావచ్చు కానీ దట్ ఈస్ వీ హావ్ టు డిఫరెన్షియేట్ ప్రొఫెషనల్ లైఫ్ పర్సనల్ లైఫ్ డిఫరెన్షియేట్ చేయాలి ప్రొఫెషనల్ లైఫ్ వరకు మాత్రమే మనకు కన్ఫర్మ్ కావాలి పర్సనల్ లైఫ్లోకి ఎంటర్ అయ్యే హక్కు ఎవరికీ ఉండదు